శ్రీ గురుభ్యో నమః. శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రం 22వ శ్లోకం. అమృత్యు సర్వదృక్సింహః సంధాతా సంధిమాన్ స్థిరః అజో దుర్మర్షణః శాస్తా విశ్రుతాత్మా సురారిః. అమృత్యుః సర్వదృక్సింహః సంధాతా సంధిమాన్ స్థిరః అజో దుర్మర్షణః శాస్తా విశ్రుతాత్మా సురారిః. అమృత్యుః అంటే మరణము కానీ నాశనము కానీ లేనివాడు. సర్వదృక్ విశ్వదర్శి అయి మహాజ్ఞానముతో జీవులు చేయు సర్వకర్మలు చూచుచుండువాడు అని. సింహ సింహము అంటే నరసింహావతారము, పాపములను నశింపచేయువాడు అని. సంధాత అంటే జీవులను వారి కర్మఫలములకు ముడివేయువాడు అంటే అనుసంధానించువాడు అని. నిత్యము ఆశ్రితులను చేరదీయువాడు అని. సంధిమాన్ భక్తులందు ఐక్యమై ఉండువాడు, తాను స్వయముగా జీవరూపుడై కర్మ ఫలములను అనుభవించువాడు అని. స్థిరః భక్తుల పట్ల బాంధవ్యము నిలకడగా కలిగినవాడు అంటే నిశ్చలుడు, నిర్వికారుడు, నిత్యుడు అని. అజహ అంటే పుట్టుక లేనివాడు, అంటే స్తంభము నుంచి అవతరించిన శ్రీ నారసింహమూర్తి అని, అంటే అడ్డంకులను తొలగించువాడు అని. అంతేకాదు భక్తుల హృదయములందు చరించువాడు, భక్తుల మనములోని అజ్ఞానము హరించువాడు, సకల శబ్దములకును మూలము అంటే అకారము మొదలైనటువంటి సకల శబ్దములకు మూలమైనటువంటి వాడు అని. దుర్మర్షణ ఎదురులేనివాడు, అడ్డులేనివాడు, అసురులకు భరింపశక్యము గానివాడు అని. శాస్త అంటే బోధించువాడు, అంతేకాదు జగద్గురువు, శాసించువాడు, భక్తుల మార్గమును అవరోధించువారిని శిక్షించువాడు అని. విస్తృతాత్మ జగమంతయు విస్తృతముగా ఎవరి అద్భుత లీలామహత్యములను గానము చేయును ఆ దేవదేవుడు. సత్యము, జ్ఞానము, పరబ్రహ్మము ఇత్యాది విశిష్ట నామములచే స్తుతింపబడు అనంత గుణ సంపన్నుడు, వివిధ స్వరూపములుగా కీర్తింపబడు సహస్రమూర్తి, విశేష షడ్గుణ్య పరిపూర్ణ పరమాత్మ అని అర్థం. విస్తృతాత్మ అంటే వివిధ స్వరూపములుగా కీర్తింపబడు సహస్రమూర్తి అని. అంటే విశేష షడ్గుణ్య పరిపూర్ణ పరమాత్మ అని అర్థం. సురారిహ అంటే దేవతల శత్రువులను హరించువాడు అని. ఈ శ్లోకంలో మనకి 200 నామం నుంచి 210వ నామం వరకు వివరించారు. అమృత్యు సర్వదృక్సింహ సంధాత సంధిమాన్ స్థిరః అజో దుర్మర్షణః శాస్తా విశ్రుతాత్మా సురారిహ. అంటే మరణము గాని నాశనము గాని లేనివాడు, విశ్వదర్శి అయి మహాజ్ఞానముతో జీవులు చేయు సర్వకర్మలు చూచుచుండువాడు, పాపములను నశింపచేయువాడు, జీవులను వారి కర్మ ఫలములకు ముడివేయువాడు, నిత్యము ఆశ్రితులను చేరదీయువాడు, భక్తులందు ఐక్యమై ఉండువాడు, తాను స్వయముగా జీవరూపుడై కర్మ ఫలములను అనుభవించువాడు. అంతేకాదు, భక్తుల పట్ల బాంధవ్యము నిలకడగా కలవాడు, నిశ్చలుడు, నిర్వికారుడు, నిత్యుడు, పుట్టుక లేనివాడు, అడ్డంకులను తొలగించువాడు, భక్తుల హృదయములందు చరించువాడు, భక్తుల మనములోని అజ్ఞానము హరించువాడు, సకల శబ్దములకును మూలము, ఎదురులేనివాడు, అడ్డులేనివాడు, అసురులకు భరింప శక్యము కానివాడు, ఇంకా బోధించువాడు, శాస్త బోధించువాడు, జగద్గురువు శాసించువాడు, భక్తుల మార్గమును అవరోధించు వారిని శిక్షించువాడు, జగమంతయు విస్తృతముగా ఎవరి అద్భుత లీలా మహాత్మ్యములను గానము చేయునో ఆ దేవదేవుడు, సత్యము, జ్ఞానము, పరబ్రహ్మము ఇత్యాది విశిష్ట నామములచే స్తుతింపబడు అనంత గుణ సంపన్నుడు, వివిధ స్వరూపములుగా కీర్తింపబడు సహస్రమూర్తి. ఒక్క మాటలో చెప్పాలి అంటే విశేష షడ్గుణ్య పరిపూర్ణ పరమాత్మ, దేవతల శత్రువులను హరించువాడు అయినటువంటి ఆ పరమాత్మనికి ప్రణామములు అని. స్వస్తి.